మున్సిపాల్లో మరి ఆల్ పార్టీస్ మీటింగ్ అని పెట్టి ఓటర్ లిస్ట్ గురించి ఆ, అన్ని కంప్లైంట్స్ ఇవ్వడం అని అన్నారు. కానీ అది వేస్ట్ ఆఫ్ టైము. మరి అక్కడ వెళ్తే ఇది మా పరిధిలో లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటారు, మరి ఎలక్షన్ కమిషన్ అంటారు. మళ్ళీ మీటింగ్కి ఎందుకు పిలిచిండ్రు అర్థం కాలేదు. ఇప్పుడు చాలా డిమెరిట్స్ ఉన్నాయి. అదేంటిది, బౌండరీ సరిగ్గా లేదు, ఆ- అసలు మ్యాపింగే లేదు, బౌండరీస్ లేవు. మరి మేము అప్పుడు మ్, ఇంతకు ముందు బిఎల్ఓలను పెట్టి మేము కౌన్సిలర్లము, మాజీ కౌన్సిలర్లము ఉన్నప్పుడు వార్డు వార్డు తిరిగి ఒక్కొక్క ఇంటిని సెర్చ్ చేసి ఎవరున్నారు లేరు, డెత్ వాళ్ళు, మరి ఎవరెవరు ఎక్స్ట్రా ఉన్నారు, ఇవన్నీ వెరిఫికేషన్ చేయించి మరి మేము ఆ లిస్ట్ ఇచ్చేసి ఆధార్ కార్డులతో సహా దాంట్లో మేము వెరిఫికేషన్ చేయించి ఇవి తీసేయడం అని ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు లిస్టు చూస్తే యాజ్ it is ముందు టూ థౌజండ్ ట్వంటీ ఎలక్షన్ అప్పుడు ఎలా ఉండేనో అలాగే ఈ లిస్టు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇంకా ఒకటి ఏంటంటే పిచ్చిగా యాడ్ చేయడం, ఎక్కడో ఊర్లో ఉన్న వాళ్ళు, పక్క వార్డులలో ఉన్న వాళ్ళు, అది అసలు రూట్ మ్యాపింగ్ అంటున్నారు, బౌండరీస్ అంటున్నారు. ఇప్పుడు ఇది సెవెన్ టూ మళ్ళీ సిక్స్ ఎయిట్లో ఎలా వస్తుంది? సిక్స్ ఎయిట్ ఉన్న దాంట్లో సెవెన్ టూ కానీ ఎయిట్ ఫైవ్ కానీ ఎలా వస్తుంది? మరి ఇది రూట్ మ్యాపింగ్. ఒక మామూలు జనాలు రోడ్ మీద వెళ్ళేవాడు కూడా ఇది ఎయిట్ ఫైవ్ ఉంది, సిక్స్ ఎయిట్ అంటే ఇది అరే ఇది రాదు కదా మన వార్డులో అని వాడు కూడా అంటాడు. మళ్ళీ అంత నాలెడ్జ్ లేకుండా అధికారులు ఆ, మళ్ళీ ఇలా చేయడము ఎంతవరకు సమంజసము? ఇది ఎప్పుడు కాలేదు ఈ కాంగ్రెస్ పాలనలో ఇలాంటిది పిచ్చి పిచ్చిగా ఆ, చేయడము. ఆ, మరి ఇది అధికారుల లోపమా, మరి కాంగ్రెస్ పాలన లీడర్ల లోపమా తెలియడం లేదు. కాబట్టి ఇవాళ మీటింగ్ మాత్రం ప్రతిదీ కమిషనరు చేతులు ఎత్తేసి నా పరిధిలో లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అని, మరి అదేంటిది ఎల- ఎలక్షన్ కమిషన్ది అక్కడ మా పైనుంచి వచ్చిందంటే పైనుంచి డ్రోన్లు పెట్టి సర్వేలు చేసిండ్రా, లేక మనుషులను పెట్టి సర్వేలు చేయించిండ్రా, లేకుంటే ఏదైనా భూత పేతాలు వచ్చి సర్వేలు చేసినాయా? మరి ఇవి ఆ, ఎవరు చేసిండ్రు? మన పరిధిలో మన మున్సిపాలిటీలో అధికారం మున్సిపల్ కమిషనర్ ఆ, సంబంధించిన వాళ్ళదే ఉంటుంది కాబట్టి వాళ్ళు తిరిగి ఇంటింటికి తిరిగి రోడ్ మ్యాపింగ్ తీసుకొని చేయాలి. అయితే ఒకటి బిల్ కలెక్టర్ అంటున్నారు, మళ్ళీ బిల్ కలెక్టర్లు ఇట్లా పిచ్చి పిచ్చిగా చేసిండ్రా? మళ్ళీ వాళ్ళకు నాలెడ్జ్ లేదా, అన్ఎడ్యుకేటెడ్సా? మరి ఇవన్నీ అంటే ఇది వేస్ట్ ఆఫ్ టైంగా పిలవడం చేయడము, మళ్ళీ వాళ్ళు యాజ్ it is పెట్టి రిలీజ్ చేయడము, ఇది మాత్రం మేము ఒప్పుకోము. ఇది చాలా లాస్ అవుతారు, ప్రతి వాళ్ళు లాస్ అవుతారు దీనివల్ల. ఒక్క అధికార పార్టీకి లాభం తప్ప ఇంకెవ్వరికి ఇది లాభం లేదు. కాబట్టి దీన్ని మేము ఆ, కోర్టు వరకైనా ఎందుకు కాదు తీసుకెళ్లి ఖండిస్తాము.